ఏను బిజ్ కొత్త కొత్తగా కొచ్చి అంటే కొంచాలి అంటా దగ్గర శవాళ్ళ మీద కొట్టే చెప్పల్ దీని వాళ్ళగా పట శవాల మీద కొట్టే చెప్పల్ దీని వాళ్ళగా పటం ఏంద్ర మీరు మాగే పర్య పోరాదవ ఏ మాగే పి పోరాదవ ఏ బాబు దయలు ఇద్దా

సమ్మాధులు కొబ్బరి చెప్పల్ సమ్మాధులు కొబ్బరి కొబ్బరి చెప్పలు బొగ్గులు ఏర్కునేవాళ్ళు ఆగిపోతాం ఎవరు చెప్పిన చుట్టూ మరింత కొబ్బరి చెప్పులు కొబ్బరి కొబ్బరికాయలు బొగ్గులు ఈ కాయచాలు అన్ని మరమరాల లేదు మీరు ఎవరు తీసుకురా కొలు పాట ఏం పాట నువ్వు పాడింది కొబ్బరికాయలు సమాధుల్లో కొబ్బరికాయలు కొట్టిన పాట మాది పాడుకో పాడుకో అది నీకు ఎందుకు తీసుకొచ్చు నువ్వు నేను ఇదికి వచ్చాక చెప్పారే అక్క అఖు నీ అక్క ఈ కొబ్బరికాయలు ఈ బొగ్గులు ఏడుకునే రకాలనుకున్నావు ఏదైనా తీసుకో చెప్పేది ప్రతిరోజు రెండు వందల రూపాయలు కొబ్బరికాయలు కొడతాడు పంచాయతీ ఒబరికాయ యాభై రూపాయలు కట్టారు மரியாத మాకే పారోరే మాగే పౌర ఏ మాయిట్గా నుజూసేంద్రుజూసల్ నీ కొబ్బరికాయలు నీ ఎముకలు నీ బొగ్గులు నీ కాచాలు అక్కడ రోజులు చూస్తారు గాలి ధూలున్నాయో ఉన్నాయా నాకు అర్థం కాలేదు నాకు తెచ్చా గుళ్ళు కట్టు నువ్వ తీసుకెళ్తాను గొప్ప చెప్పు కొట్ట మొక్కలు మొక్కలు తీసుకెళ్తారు

శవాళ్ళ మీద కొట్టే చెప్పలు దీని వాళ్ళగా పట్ట ఉంటారు శవాళ్ళ మీద కొట్టే చెప్పలు దీని వాళ్ళ పట్ట ఉంటారు ఆ సమాజాలకి ముక్కుంది అంబేద్కోర్ పరిస్థితి రా ఏంద్ర యాదవా ఏంద్రూ నమ్ముతున్నారు మీరు

నీ కొబ్బరి చెప్పలేదు బొగ్గులో కాతాలు ఏరుకునే లాగా పడుతున్నాడు నీ కొబ్బరి చెప్పలేడు బొగ్గులు ఖాతాలు ఏరుకునే పడుతున్నాడు నీకేమారు కావాలి చెప్పలేవు చెప్పలేవు మాకు వద్దు మా కొబ్బరికాయ మాకి పాలు బిడ్డికి

చెప్పారు నామే చేస్తా పో ఫిర్యాదు చేసుకోపాయలు పోతున్నాయి పానీ ఏం పోయేది తీసుకెళ్తాను నా చేద్దరు సేవలు ఎక్కువ మాట్లాడితే బాగోదు మర్యాద కొనదాకాయ్ నువ్వు మాట్లాడితే బాగోదు మర్యాద కొనదాకాబ్బరికాయలు తెంగు నడుస్తున్నా మేపే నువ్వు చూసావా నువ్వు చూసావా నువ్వు చూసావు నుంచి నువ్వేం చేస్తావు నువ్వు జైలు మనం చేస్తావుల చెరవకులకిస్తావు మనగాడు వచ్చాడు ఆ నుంచి ఎడకే

అసలు సిగ్గుంది నీకా కొబ్బరికాయలు అడిగితే తెస్తాగా అసలు సిగ్గుంది నీకా కొబ్బరికాయలు అడిగి తెస్తాగా చెప్పు రెండు వందలు రెండు వందలు కొబ్బరికాయలు తీసుకొస్తాను పెట్టారు మా నువ్వు వెళ్దా మరి పేదలు వచ్చి ఉన్నారు

அரே குட மாசேத்துக்கு நீ கொபர காயலோ அரே குக்கமாக நீ கொபர காயலா நோரானு கொம்பர் தினவுன்னா

తీసుకెళ్ళు తెలీదు పంచాత్తు నువ్వే చేసిన పొర ఏదో చెప్పొద్దులేదు నిన్ను ఊరేగిస్తా పన్నెండు గులాంగొట్టి పన్నెండు ఊరికి నిన్ను ఏం చేస్తావరా చె ఇది కొబ్బరికాయ కూతుంటారమ్మాడు నువ్వు బాధ్యత ఇదికొచ్చుకో కొబ్బరికాయ కూతుంటారా ఆడు నువ్వు బాంతేస్తా ఏం ఏం చేస్తా ఉంటారా తెచ్చుక కొట్ట ఏంటో పిచ్చ తీసు తీసి చేస్తున్నా ఏమిటో పిచ్చికొస్తానో తీసుకురా తీసుకుంటున్నాడు చెబుతా నువ్వేం పంచాయతీ